తన్ని పైకి వచ్చేసారు. అది కనుక తీరిపోయి ఉన్నట్టయితే తన్ని వాటర్ పైకి వచ్చేది సార్, ఫ్రీగా వెళ్ళిపోతుంది.
క్లీనింగ్ వల్ల ఫ్రీగా పోతున్నాయి కాబట్టి బాగా ఫ్రీగా పోతుంది.
డౌన్ చేయము.
ఇటువారు రివిట్మెంట్ కొట్టి అటువారు రివిట్మెంట్ కొట్టి ఒక పక్క రోడ్డు ఏర్పడితే కూడా వెంకటగిరికి ఆ పక్క కలిసిపోతే క్లాస్ అండ్ ట్రాఫిక్ దీని నుంచి రివిట్మెంట్ పదహైదు అడుగులు ఇరవై అడుగులు వేయించాము.
స్వామి కొంచెం వెనక్కి.
అది వచ్చేసిందంటే ట్రాఫిక్ సమస్య సగం పోతుంది.
స్వామి.
కాబట్టి చేస్తే ఈ వైల్ డౌన్
ఆ వెనకాల మూడు లక్షలు ఆపారు కాలువలు తీసేసారు. అది ఆ రోజు
చెత్త ఎత్తారు సార్ కాలంలో రెండు నెలలు అయిపోయింది, జాతరకు కూడా ఎత్తలేదు. పురుగులు ఇంతంత పురుగులు వచ్చేస్తున్నాయి సార్ ఇళ్ళల్లోకి.
తర్వాత మీకు బయట ఇల్లు ఇస్తాం, అక్కడికి వెళ్ళిపోండి. ఎందుకు ఇక్కడ ఎప్పుడైనా ప్రమాదం కదా ఇది.
వీళ్ళకందరికి వచ్చింది సార్ జగన్ కాలనీలో.
మాకు రాలేదు.
ఎంతకని మొన్న అందరూ
మాకు మేము ఉండేది ఏడ కాదు, మేము ఉండేది ఆ పక్క సమాధుల పక్క మేము ఉండేది. మాకేమీ ప్రాబ్లం లేదు. కానీ ఆ చెత్త ఎత్తినారనుకో మళ్ళీ ఎత్తనే ఎత్తరు సార్.
వస్తారు.
ఏమ్మా చెప్పావు, కమిషనర్ అన్నాడు, విన్నాడు, చేస్తాడు, వదిలేయండి. మరి గత రెండు మూడు రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షానికి ఈ లో లోతుట్టు ప్రాంతాలంతా కూడా మున్సిపల్ కమిషనర్ కానీ, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ దీనిలో పాల్గొని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఇప్పటికైతే ఎలాంటి లోతట్టు ప్రాంతాలకు కూడా ప్రమాదకరమైతే లేదు. ఇంక మీదట ఈరోజు ప్రజలందరూ కూడా లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా వర్షాలు తీవ్రత పెరిగే కొంది ఇళ్లలోని నీరు చేరే ప్రమాదం ఉంది. వాళ్ళని ఎక్కడైనా కానీ అధికారులు కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించి వాళ్ళకి ఆహారాలు కూడా ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ప్రత్యేక కంట్రోల్ రూమ్ ఒకటి పెట్టి దానికి ఒక ఫోన్ నంబర్ పెట్టి ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ సమాచారాన్ని ప్రజలకు కూడా ఇవ్వాలని చెప్పని కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి అందరం కూడా ఈ వర్షాలు కంప్లీట్ అయ్యేంత వరకు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇటు అధికారులు కావచ్చు, అదేవిధంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు కావచ్చు, శాసనసభ్యులుగా నేను కావచ్చు, అందరం కూడా ప్రజల కోసం ఏదైనా వర్షాలు పెరిగే కొంచెం ఉంటే వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించి వాళ్ళకి కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తాం.